Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం కొలములపల్లె పొలం రాయచోటి హైవే ప్రక్కన వెలసిన హజరత్ సుల్తాన్ అలీషా హుస్సేని ఖాదరి సర్వరి దర్గాలో మంగళవారం రాత్రి గంధం ఉరుసు ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. దర్గా పీఠాధిపతి ఆధ్వర్యంలో ఫకీర్లు మేళతాళాలతో, డప్పు శబ్దాలతో చూపర్లను శ్రోతలను ఆకట్టుకున్నారు.
आए हैं आलम तमाम आपके दर के गुलाम, आए हैं आलम तमाम आपके दर के गुलाम, आए हैं आलम तमाम आपके दर के गुलाम, आए हैं आलम तमाम आपके दर के गुलाम। आए लिया अपना मुकाम ले लो हमारा सलाम। और फैज़ल अली बानीवा आए हैं मशायका, फैज़ल अली बानीवा आए हैं मशायका। और दे दो खुदा रा कर दरूद तुम पर सलाम तुम पर, सहारा दे दो खुदा रा कर, दरूद तुम पर सलाम तुम पर।
చదివింపులు, ఫాతేహా అనంతరం వచ్చిన భక్తాదులందరికీ పీఠాధిపతి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
కొలంలాపల్లి గ్రామము, CkDinne మండలంలో ఇక్కడ ఆస్థాని దారులి షా దారుల్ షాబాది పదకొండవ ఉరుసు అనమాట. ఇక్కడ నుంచి పదకొండవ ఉరుసు ప్రతి సంవత్సరం గంధము ఉరుసు జరుగుతుంది. ఇక్కడ భక్తాదులంతా కర్ణాటక నుంచి, కడప నుంచి, మహారాష్ట్ర, హూబ్లీ ఇక్కడ నుంచి వచ్చి మొక్కులు తీర్చుకొని వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకొని పోతారు. అన్న ప్రసాదము ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ పొలంలో ఇక్కడ మన జమాల్పల్లి గురించి కూడా చాలామంది వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకొని పోతుంటారు. ఇది ఇది పదకొండవ గంధం ఉరుసు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇది అన్నదానం చేసి కార్యక్రమంలో పాల్గొని అందరూ భక్తి శ్రద్ధలతో భక్తులు అందరూ వచ్చి పూజ చేసి చేస్తారు.
దర్గా పేరు చెప్పేసి మీ పేరు చెప్పండి.
ఇది ఆస్థానీయ దావరలి షా దర్గా పేరు. మా గురు మా గురు ఆయన గురువు గారు రహమత్ అలీ షా, మా గురువు గారు రహమత్ అలీ షా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
రహమత్ అలీ షా ఆధ్వర్యంలో దావరియా ఆశ్రమము దావర్ అలీ షా ఆశ్రమంలో పదకొండవ ఉరుస్ దావర్ అలీ షా వారి గంధము ఫంక్షన్ జరిగింది. నా ప్రథమ శిష్యుడైన హజరత్ సుల్తాన్ రహమత్ అలీ షా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. నిన్న గంధము, ఈరోజు ఫకీర్ కమేలా ఉరుసు జరిగింది. అన్నదాన కార్యక్రమం జరిగినది. కర్ణాటక నుంచి, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి భక్తాదులు వచ్చి వాళ్ళ ఆశీర్వాదము తీసుకొని అన్నదాన కార్యక్రమం నుంచి తరించినారు. ఇది రెహమత్ అలీ షా వారి ఆధ్వర్యంలో జరిగినందున మాకు చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు?
నా పేరు అంజద్ హుసేన్.
నేను రెహమత్ అలీ షా పెద్ద కొడుకుని. మా గురువు దావర్ అలీ షా ఆశ్రమంలో పదకొండో ఉరుసు జరిగినది.
మా పదకొండు
ఇక్కడ భక్తాదులు వచ్చి వాళ్ళ వాళ్ళ
కోరికలు.
ముక్కులు తీర్చుకొని అన్నదానాలు చేసుకొని వెళ్తారు, ఆశీర్వాదం తీసుకుంటారు.
అన్నదాన ఆశీర్వాదం.
हमारा नाम इब्राहिम कर हमें यहाँ आस्ताने दावर अली शाह हुसैन कादरी सरवरी में उर्स के मौके पर आए हैं और यहाँ पे जो हमारे मुर्शद है हज़रत सुल्तान रहमत अली शाह हुसैनी कादरी सरवरी, इनके सदारत में, इनके सरपरस्ती में तमाम इंतज़ाम हुआ है। और ज़ायरीन जो भी मुरीदन है, ये तमाम महाराष्ट्र और कर्नाटक, हुबली, दांडेली, ये तमाम जगहों से, तिरुपति, यहाँ वहाँ से सब लोग आए हैं और तमाम लोग दुआ के हाजिर थे और तमाम लोगों ने यहाँ आके मुर्शद पाक का संदल मुबारक करके, सुबह जो था हमारा नूरी संदल बोल के होता है और शाम में अभी आके फुकराओं का मेला हुआ है और अभी शाम को जो दावत ताम हो रहा है, खई खलई का काम हो रहा है और ये सब देख करके हमें बहुत खुशी हुई है। अस्सलाम वालेकुम।
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే పద్యంతో మన హజరత్ సుల్తాన్ రహమత్ అలీ షా హుసైని ఖాదరి సర్వరి ఖదసల్లాహు సిరుల్ అజీజ్ వారు గురు శిష్యుల బంధాన్ని ఏర్పరిచినారు. వాళ్ళు గురువుగా ఉండి శిష్యులను చేర్పించుకుంటున్నారు. అందరు ఇక్కడ ఎక్కువగా శిష్యులు చేరినారు. తమిళనాడు, ఆ తర్వాత హిందువులు, ముస్లింలు, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో శిష్యులు చాలామంది ఉన్నారు. ఈరోజు హజరత్ సుల్తాన్ దావర్ అలీ షా హుసైని ఖాదరి సర్వరి ఖదసల్లాహు సిరుల్ నూరి గంధము జరుగుతున్నది. కాబట్టి అందరూ భక్తాదులు విచ్చేసి ప్రార్థనలు జరుపుతున్నారు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.